షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. ఇటీవలే సంక్రాంతికి నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి మొదట్లోనే మంచి టాక్ రావడంతో రెస్పాన్స్ అద్భుతంగా వచ్చింది. ఓవర్సీస్ నుంచి ఇటు అద్భుతమైనటువంటి పాజిటివ్ రెస్పాన్స్ దక్కింది. ఇలాగే సినిమా ఊహించిన విధంగా వసూళ్లు కూడా రాబట్టి టార్గెట్ను కూడా ఇప్పటికే రీచ్ అయింది. నాగార్జున నా సామిరంగా సినిమా 33 రోజుల్లో ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, 34వ రోజు వసూళ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరు నిర్మించారు. ఇందులో అషికా రంగనాథ్ హీరోయిన్గా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. అక్కినేని నాగార్జున చాలామంది కొత్త దర్శకులకు అవకాశాలు ఇచ్చారు. అలాగే విజయ్ బిన్నీకి అవకాశం ఇచ్చారు. అద్భుతమైనటువంటి అవుట్పుట్తో మంచి సినిమాను అందించారు విజయ్ బిన్ని. ఈ సినిమాకి సూపర్ బిజినెస్ జరిగింది. టీజర్, ట్రైలర్, ప్రచార చిత్రాలు విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. అనుగుణంగా నైజాంలో 5 కోట్లు, సీడెడ్ 2 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు కలిపి 8 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 18 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ 2 కోట్లతో కలిపి 22 కోట్ల మేర బిజినెస్ అయింది. 33వ రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కాస్త డౌన్ అయింది. 12% వరకు ఆక్యుపెన్సీతో 25 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 69 కోట్ల రూపాయల వరకు వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది ప్రపంచవ్యాప్తంగా. క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమా 22 కోట్ల మేర బిజినెస్ జరిగింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా 2 వారాలకే దాటేసింది. లాభాల్లోకి తీసుకువచ్చింది ఈ సినిమా. సంక్రాంతికి వచ్చిన 4 సినిమాల్లో లేటుగా వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకున్నారు కింగ్ అక్కినేని నాగార్జున. 34వ రోజు సినిమా దాదాపు వసూళ్లు మరో 25 లక్షల రూపాయల వరకు రావచ్చంటున్నారు అనలిస్టులు. సుమారు 70 థియేటర్స్లో ఈ సినిమా ఇంకా ఆడుతూనే ఉంది కొన్ని షోల ప్రకారం. 17వ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఇప్పటికే ఓటీటీ డేట్ కూడా లాక్ అయింది.